మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఆ మహాలక్ష్మిని స్మరించుకుంటూ లోకాధినాథుడు విష్ణుమూర్తికి ప్రియసఖి, లోకాలకు సంపదలనిచ్చి జయములను కలిగించు తల్లి, లోకులందరి చేత ప్రాతకాలముననే నమస్కరింపబడు చల్లని తల్లి అయిన ఆ మహాలక్ష్మిని స్తుతిస్తూ శ్రీ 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 ఆదిశంకరాచార్య విరచిత కనకధారాస్తవం ఆ శ్లోక భావాలను అందించాలని నా ఈ చిన్ని ప్రయత్నాన్ని ఆదరిస్తారని ఆశిస్తూ ముందుగా వినాయక స్తుతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తెల్లని వస్త్రాలు ధరించినవాడు, విష్ణు తేజం కలవాడు, ప్రశాంత వదనము కలవాడు అయిన వినాయకుని ప్రార్థిస్తూ ఉన్నాను. హయగ్రీవస్తుతి. వందే వందారు మందారమిందిరానందకందళం అమందానంద సందోహబంధురం సింధూరాననం. నమస్కరించే వారి కోరికలు తీర్చువాడు, తన పత్నియగు శ్రీ మహాలక్ష్మీదేవి ఆనందమునకు స్థానమైనవాడు, పండితులు పొందు బ్రహ్మానందమునకు కిరీటము వంటివాడు అయిన హయగ్రీవునకు నమస్కరిస్తూ ఉన్నాను. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాః. ఆడు తుమ్మెదలు నల్లని తమాల వృక్షంపై వ్రాలినట్టు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క వరచూపులు నీలమేఘశ్యామునిపై ప్రసరించు వేళ అతని శరీరము పులకాంకరములు పొందినదో ఆ అష్టసిద్ధులను వశీకరించుకున్న శ్రీ మహాలక్ష్మీదేవి నాకు సర్వసిద్ధులు ప్రసాదించుగాక.
ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయ. ఒక పెద్ద కమలం చుట్టూ ఆగి ఆగి పరిభ్రమించు తుమ్మెదవలె విష్ణుమూర్తి యొక్క మోముపై వెల్లువెత్తు తన ప్రేమను మాట మాటకి ప్రసరించుచు ప్రసరించుచున్న ఆ మహాలక్ష్మి యొక్క కృపా కటాక్షములు నాకు సంపదలను అనుగ్రహించుగాక. విశ్వామరేంద్ర పదవిభ్రమదానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈషన్నిషీదతు మయీక్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయా. దేవేంద్ర పదవిని సైతం ప్రసాదింపగలిగినవి, ఎల్లరి ఆనందములకు మూలమైనవి, విష్ణు భగవానుని ఆనందమును సైతం వృద్ధి చేయునవి అయిన ఆ లక్ష్మీదేవి యొక్క చూపులు, చల్లని చూపులు, చంద్రుని సహోదరి అయినటువంటి లక్ష్మీదేవి యొక్క వరచూపులు ఒక్క క్షణమాత్రమైనను నాపై ప్రసరించుగాక. ఆమీలితాక్ష మధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థితకనీనికపక్ష్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగశయాంగనాయ. తదేకముగా అరమూత కన్నులతో తనను చూచుచున్న శ్రీహరిని అంతకన్నా ప్రేమతో రెప్ప వేయకుండా తన కంటి కొనలతో చూచుతూ ఉన్నటువంటి ఆ ఇందిరాదేవి చూపులు ఒకంతగా నాపై ప్రసరించి సంపదలను ఇచ్చుగాక. ఈరోజు ఈ నాలుగు శ్లోకాల భావాలు వివరించడం అయింది. మిగతా అన్ని శ్లోకాలు రాబోయే వీడియోల్లో చేస్తాను. స్వస్తి.